మళ్ళీ అసలు ఇంత థిక్గా మీడియా మిత్రులందరినీ చుట్టూ కెమెరాలతో చూడటం చాలా హ్యాపీగా ఉంది. ఇంకొక సినిమా నా దీంట్లో ఇంకో సినిమా రిలీజ్కి రెడీ అయిపోయింది. అట్లాగే జూలై 1న ఈ pakka commercial అనే సినిమాతో మీ ముందుకు వస్తున్నానని తెలుసు. gopichand రాసి, నెక్స్ట్ రావు రమేష్ గారు, సత్యరాజ్ గారు, సప్తగిరి, ఇట్లా అందరూ నా టీం మొత్తం ప్రతిరోజు పండుగ తర్వాత మా సేమ్ కాంబినేషన్లో GA2UV మీద ఈ సినిమాని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మంచి ఎంటర్టైన్మెంట్తో ఈ సినిమాని నా ప్రీవియస్ ఫిలిమ్స్ లాగానే ఈ సినిమాలో కూడా మంచి ఎంటర్టైన్మెంట్ని పెట్టుకుంటూ కమర్షియల్ ఎలిమెంట్స్ ఎక్కడ మిస్ అవ్వకుండా ఫైట్స్ కానీ మామూలుగా సాంగ్స్ కానీ అన్ని రకాలుగా ఉండేట్టుగా ప్లాన్ చేసుకుని ఈ సినిమాని ఒక్క ఆడియన్కి ఇది రీచ్ అవుతుంది. ఇవాళ యూత్ ఆడియన్స్ దగ్గర నుంచి ఫ్యామిలీస్ వరకు కూడా అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. ఇది pakka commercial ఫిలిం. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. జూలై 1న రిలీజ్ అవుతున్న ఈ సినిమాని మీరందరూ చూసి మంచి ఎంటర్టైన్ అవుతారని, ఈ సీజన్లో వచ్చే ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ఫిలిం డెఫినెట్గా మిస్ అవ్వరని, వరల్డ్ వైడ్ యాక్చువల్గా ఈ సినిమా రిలీజ్ అవుతుంది. యూఎస్లో ఉన్న ఆడియన్స్ కానీ తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే ఈ సినిమా చూసి ఎంజాయ్ చేసి మమ్మల్ని మళ్ళీ మాకు మంచి ఎనర్జీ ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
maruthi గారు, అంటే లైటర్ వేలో అంటే ఫన్ జనరేట్ చేస్తూనే ఒక పాయింట్ ఆడియన్స్లో ఆలోచన చేసేలా ఉంటుంది మీ సినిమాలన్నీ కూడా ఇప్పుడు వచ్చిన వాటి.
సార్,
సో దీనిలో లీగల్గా వెళ్ళడం జరిగింది కదా, సో ఎట్లా ఉంటుంది లీగల్ పాయింట్ తీసుకోవడానికి కారణం ఏంటి?
అంటే యాక్చువల్గా లీగాలిటీలో అంటే చాలా వ్యాస్ట్ సబ్జెక్ట్స్ ఉంటాయండి. అది మహాసముద్రం. అంటే మనకి రకరకాల జోనర్స్లో కోర్టు కూడా ఒక జోనర్. అంటే మన ప్రీవియస్ ఫిలిమ్స్ చూస్తే హీరోలు పోలీసు క్యారెక్టర్లు, డాక్టర్లు అవి చేసే దీంట్లో లాయర్ కూడా ఒక క్యారెక్టర్ చేసేవాళ్ళు. అలాంటి దీంట్లో యాక్చువల్గా రీసెంట్ టైమ్స్లో యాక్చువల్గా లాయర్స్ చాలా తక్కువైనాయి. ఇప్పుడు వకీల్ సాబ్ దాంట్లో పవన్ కళ్యాణ్ గారు చేశారు. అంటే అది పింక్ సినిమా నుంచి అది రీమేక్ చేసుకుని. కానీ యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు వేరే వేరే లాంగ్వేజ్ల్లో లాయర్ క్యారెక్టర్స్కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది, చేస్తున్నారు. ఈ లాయర్ క్యారెక్టర్ హీరోలు, పెద్ద హీరోలు చేస్తే చాలా బాగుంటాయి యాక్చువల్గా. దాని ద్వారా ఏంటంటే ఓ చిన్న మెసేజ్ చెప్తే డెఫినెట్గా బాగుంటుంది. అట్లాగే నా రేంజ్లో నేను ఎంటర్టైన్ చేస్తూ లాస్ట్కి అంటే మెయిన్ ఏ సిస్టంలో అయినా మనకి కమర్షియాలిటీ ఉండొచ్చు కానీ జ్యుడిషియరీ సిస్టంలో కమర్షియాలిటీ ఉండకూడదు అని చెప్పే పాయింట్ని యాక్చువల్గా మా వేలో ఫన్ వేలో చెప్పుకుంటూ లాస్ట్కి అది చెప్పడం జరిగింది ఈ సినిమాలో మెయిన్. బట్ అలా అని ఒక క్లాసులు పీకినట్టు ఎక్కడ ఉండదు సినిమా. చాలా నీట్గా ఎంటర్టైన్ అవుతూ ఒక 2 అవర్స్ పాటు నవ్వుకుంటూ, నేను ఏది కూడా అలాగే చెప్తాను, లేకపోతే డైరెక్ట్గా వీడు నీతులు చెప్పడానికి కూర్చోబెట్టాడు అనుకుంటే ఇంకా అది ఎలాగో చూడరు. అందుకని ఆ టైప్ కాకుండా నేను చెప్పదలుచుకున్న పాయింట్ని చెప్తూ ఎంటర్టైన్ చేశానండి.
మారుతి గారు, మీ తర్వాత రెండు సినిమాలు చాలా పెద్ద సినిమాలు వస్తున్నాయి, మీ కెరీర్లోనే బిగ్గెస్ట్ సినిమాలు.
సార్.
ఇప్పుడు ఈ సినిమా ఆ రెండు సినిమాల ముందు వచ్చే సినిమా ప్లస్ కొంచెం ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి బయట, ఏమన్నా ప్రెషర్ ఫీల్ అవుతున్నారా?
అలా ఏం లేదండి, ఎందుకంటే ఈ సినిమా ఏంటో తెలియకుండానే నాకు ఆ 2 సినిమాలు ఇచ్చారు కదా ఫస్ట్. అలా వచ్చేటట్టయితే కనుక ఈ 2 సినిమాలు ముందు అది ఎవరే అమ్మా చూద్దాం, నువ్వేంటి ఇంటి దగ్గర తిరుగుతున్నావు అంటారు ఫస్ట్. అందుకని వాళ్ళు అది లేకుండా వాళ్ళే మామూలుగా ఏది జరిగినా నాకు ఏంటంటే ఫస్ట్ నన్ను ఒక వీడి దగ్గర అన్నీ జరుగుతాయి అనేది ఒకటి ఉంటుందండి. అంటే ప్రాక్టికాలిటీ ఎక్కువైపోయింది ఇప్పుడు ఏ హీరో అయినా సరే. ఇప్పుడు చిరంజీవి గారు అంత ఇదిగా ఆయనకున్న స్టేటస్కి ఈ సినిమా ద్వారా నన్ను టెస్ట్ చేయాలని నన్ను అనుకోరు. ఎందుకనంటే నేనేంటో ఆయనకి తెలుసు. గత 10 years నుంచి నా ట్రాక్ రికార్డ్ చూశారు. ఒక బలబల మగాడవని ఒకటిదని. ఇప్పుడు ఒక సినిమా హిట్ అయ్యి వెంటనే కనుక పెద్ద హీరో కానీ ఎవరిని ఇచ్చేసారనుకోండి, అనుమాన పడతారు, ఏంటి అది ఆడిన సినిమాకి ఇంత రేంజ్ ఎలా వచ్చింది, అసలు ఇది తీయగలుగుతాడా లేదా అనేది డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు నేనేం తీస్తానో నాకంటే కూడా మీ అందరికీ ఎక్కువ తెలుసు. వీడు ఈ హీరోతో వెళ్తున్నాడంటే యాక్చువల్గా ఈ సినిమా ఇలా ఉండబోతుంది అనేది మీరు స్క్రిప్ట్ రాసి ఇచ్చేస్తారు నాకు కావాలంటే. ఈ పాయింట్ మీద తీ బ్రదరు, నువ్వు బాగా తీస్తావు, ఈ క్యారెక్టర్ అయితే నీకు బాగుంటుందని నాకు అలా అయిపోయారు చాలామంది. ఎందుకంటే చాలామంది కొంతమంది ఈ కథ అయితే మీరు బాగా తీస్తారండి అని, నేను తీస్తానో తీనో నాకు తెలియదు కానీ నాకు తెలుసు నేను తీస్తున్నాను. అలాగా కొంతమంది హీరోలు కూడా ఏంటంటే ఈ పాయింట్ యాక్చువల్గా వీడు తీస్తే బాగుంటుందని వాళ్ళే పిలిచి యాక్చువల్గా చెప్తున్నారు నాకు, వాళ్ళే పిలిచి అడుగుతున్నారు దీని మీద చెయ్యి, దీని మీద చేస్తే ఇలా చేద్దామని. అలాగా జరుగుతున్నాయి కాబట్టి దేవుడి దయ వల్ల ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ట్రై చేస్తున్నా. ఈ సినిమా కూడా అలాగే ఆ నమ్మకాన్ని నిలబెట్టే సినిమానే కానీ ఎక్కడా కూడా డ్రాప్ అవ్వదు. ఎందుకంటే gopichand maruthi కాంబినేషన్ అని అంటే ఏ రేంజ్లో ఉంటుందో ఆ నమ్మకాన్ని డెఫినెట్గా నిలబెట్టుకున్నాడు. హీరోని బాగా చూపించాడు, హీరోయిన్ మంచి ఇచ్చేసాడు, వీడనుకో చిన్న పాయింట్ బాగా ఎలాబరేట్ చేశాడు, ఎంటర్టైన్ చేశాడు ఫస్ట్ అని. ఏదైతే నాకున్న నేను సేఫ్ గేమ్ ఆడుతుంటానో ఆ సేఫ్ గేమ్లోనే ఫస్ట్ ఒక సినిమాని నీట్గా అనుకున్నట్టు అనుకున్నట్టు తీసి డెలివరీ చేశాడు.
అయ్యి బాబోయ్ చెత్త సినిమా తీసి నెత్తి మీద వేశాడు అనే పేరైతే తీసుకురాడు. మనకి ఫస్ట్ నేను నమ్మేది ఒకటేనండి, 2 గంటలు బోర్ కొట్టించిన సినిమా తీస్తేనే హిట్ కింద లెక్క. హిట్ సినిమా తీయాలని కూర్చోక్కర్లేదు థియేటర్లో మనం. నేను ఇప్పుడు సూపర్ హిట్ సినిమా, నువ్వు మమ్మల్ని హింస పెట్టకుండా ఉంటే చాలు, అదే నువ్వు హిట్ సినిమా తీసినట్టు. అంటే ఆడియన్స్ అంత ఓపెన్గా అంత జెన్యున్గా వచ్చి కూర్చుంటారు థియేటర్స్లో. ఎందుకంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా నువ్వు సినిమా తీ అంటారు వాళ్ళు. వాళ్ళు ఇంకేం ఎక్స్పెక్ట్ చేయరు. మనం వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు అడిగిన దానికంటే ఇంకొంచెం ఇవ్వగలిగితే మంచి టాక్ చెప్తారు. నన్ను అలాగే నిలబెట్టారని నేను అలా ఫీల్ అవుతూ ఉంటాను.
సార్ maruthi గారు, హాయ్ సార్.
సార్
సార్, మీరు మీ ట్రాక్ సక్సెస్లో పోతానే ఉంది, బట్ gopichand గారికి desperately is waiting for a big success చాలా ఏళ్ళ నుంచి. సో మీ రెగ్యులర్ ఫార్మాట్ ట్రాక్లో కాకుండా ఆయన కోసం ప్రత్యేకంగా ఈ సినిమాకి ఏమైనా ఎక్స్ట్రా కేర్ తీసుకున్నారా ఆయన దృష్టిలో పెట్టుకొని?
ఎక్స్ట్రా కేర్ అంటే ఒకటేనండి, నేను ఎప్పుడు కూడా ఏంటంటే హిట్ తీయాలి, ఈయన హిట్ ఇవ్వాలని మాత్రం చేయలేను. హిట్ రావాలంతే. మనం తీసిన సినిమా మంచి సినిమా తీస్తే హిట్ అవుతుంది. ఆ మంచి సినిమాకి ఎప్పుడైనా సరే కథా బలం కరెక్ట్గా ఉండి ఆ కథలోకి హీరో బ్లెండ్ అయ్యి యాక్టింగ్ చేసేటప్పుడు హీరోకి డైరెక్టర్కి కనుక కెమిస్ట్రీ కనుక కుదిరితే డెఫినెట్గా అది స్క్రీన్ మీదకి ట్రాన్స్ఫర్ అవుద్ది. అలా ట్రాన్స్ఫర్ అయినప్పుడు డెఫినెట్గా ఆడియన్స్ ఎంజాయ్ చేస్తారు. నాకు నాని గారికి అంత కెమిస్ట్రీ వర్కౌట్ అయ్యి అది స్క్రీన్ మీదకి ట్రాన్స్ఫర్ అయింది. అంటే నేను అనుకున్నది చెప్తే అట్లా ఆయన ఇంకా ఎన్హాన్స్ చేసి చేసేవాళ్ళు. అట్లాగే శర్వాకి, అలాగే ప్రతి హీరో నేను వర్క్ చేసిన వాళ్ళందరికీ, అంటే నన్ను పట్టుకోవడానికి ట్రై చేసిన ప్రతి ఏ హీరోదైనా సరే సక్సెస్ అయింది. అట్లాగే ఈ సినిమాకి నాకు గోపి గారు కూడా అంతలాగా పట్టుకున్నారు. ఆయన ప్రీవియస్ ఫిలిమ్స్ అని నాకు తెలియదు, కానీ నేను రాసుకున్న కథ వెళ్ళిపోయాను కాబట్టి నాకు ఈ సినిమాలో gopichand గారు ఇంత బెండ్ అయ్యి ఇలా చాలా జోవియల్గా మాట్లాడటం, అంటే డైలాగ్స్లో కూడా చాలా వేరియేషన్స్ చెప్పడం, ఇవన్నీ కూడా ఈ సినిమాలో చూస్తారు. అది నాకు యాక్చువల్గా ఏంటంటే ప్రీవియస్ gopichand గారి ఫిలిం లాగా 100% ఉండదు ఇది. ఇది ఆయనే అన్నదే యాక్చువల్గా నా దాంట్లోకి వచ్చి యాక్ట్ చేసినట్టు తెలుస్తుంది. మీరు ఫస్ట్ చూస్తారు కాబట్టి మీకు కూడా అదే ఒపీనియన్ వస్తుంది అనుకుంటున్నాను.
సార్, ఇప్పుడు మీ సినిమాల్లో ఫన్ క్రియేట్ చేయడానికి డిజేబిలిటీ, వీక్నెస్ని వాడుతుంటారు. ఈ సినిమాలో ఏమైనా అలాంటిదే ఉందా?
ఏం లేదండి, ఎందుకంటే అవి రెండు సినిమాల్లోనే అవి చేశాను.
ఓకే.
కానీ నా దగ్గర ఇంకా చాలా రోగాలు ఉన్నాయి, కానీ ఇక ఒక్కో రోగాన్ని పెట్టి తెస్తూ ఉంటే జీవితాలు వెళ్ళిపోతాయి. అందులో ఇంకా నేను అప్పుడు డాక్టర్ అయిపోతాను కానీ డైరెక్టర్ అవునప్పుడు.
అందుకని చెప్పి అంటే రోగము దానికి మందు ఇది అని వేస్తున్నాను అనుకోండి స్క్రిప్ట్లో, కొన్నాళ్ళ తర్వాత డాక్టర్ అయిపోతాను నేను.
maruthi గారు, యాక్చువల్గా మీరు ఒక ఈ రోజుల్లో అనే ఒక ఈ రోజుల్లో అనే ఒక చిన్న ఒక ప్రయోగంతో వచ్చి ఇప్పుడు ఒక కమర్షియల్ డైరెక్టర్గా ఎదిగి రేపు పొద్దున ఒక బిగ్ స్టార్స్ని డైరెక్ట్ చేయబోతున్నారు కదా.
సార్ రమేష్ గారు
సో ఈ జర్నీ అంతా మీకు ఎలా అనిపిస్తుంది? రేపు పొద్దున వాళ్ళిద్దరిని డైరెక్షన్ చేసిన తర్వాత మళ్ళీ ఇలాంటి ఒక మినిమం మీడియం రేంజ్ హీరోలకి డైరెక్షన్లో అందుబాటులో ఉంటారా, లేదంటే మళ్ళీ బన్నీ గారు అలా అని ఆ ట్రాక్ వెళ్ళిపోతారా?
ఎప్పుడు కూడా ఒకటేనండి, నేను ఇది అవుతానని మాత్రం ఎప్పుడు స్టార్ట్ చేయను. ఎందుకంటే అది చేస్తానంటే ఒక ఎక్స్పెక్టేషన్ అవుద్ది, అది జరగని రోజు డిసప్పాయింట్ అవుతూ ఉంటాం. నేను ఎప్పుడు లైఫ్ కూడా నేను ఎప్పుడు డైరెక్టర్ అవుతాను అనుకోలే, అలాంటిది ఒక డైరెక్టర్ అయ్యాను అంటే అది మళ్ళీ సక్సెస్ఫుల్ డైరెక్టర్ అయ్యాను. ఇదంతా జర్నీ జరుగుతుంది. నేను అందుకని చాలామంది ఏంటంటే బిఫోర్ నన్ను అడుగుతూ ఉండేవాళ్ళు, ఒకటి రెండు హిట్లు ఇచ్చిన తర్వాత పెద్ద స్టార్స్ కోసం వెళ్ళొచ్చు కదా ఇది అని. వాళ్ళు నిజంగా కావాల్సినప్పుడు నేను కావాలనుకున్నప్పుడు అది జరుగుతుంది, కానీ మనం అనుకుంటే అవ్వదు అని కొంచెం వెయిట్ చేసేవాడిని. నెక్స్ట్ ఏంటంటే నాకు వచ్చిన ప్రతి ఆపర్చునిటీ నాకు మంచి ఆపర్చునిటీ కిందే ఫీల్ అవుతాను. అందుకని దాన్ని ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను.
దొంగ ఇలా చెప్తాడండి.
నేను ఎప్పుడన్నా
ఇప్పుడు pakka commercial నాకు జరుగుతుంది సినిమా, పక్కన వెళ్ళి
అదే నేను చెప్తాను, నువ్వు ఆగు, మంచి రోజులు వచ్చాయి.
ఏది కరెక్ట్గా 20 రోజులు గ్యాప్, ఆ లాక్డౌన్ ఏదో వస్తే దానికి నేను సినిమా స్టార్ట్ చేస్తానని చెప్పి లొకేషన్ నుంచి కాల్ చేసాడు. ఏం చెప్తాం మనం? అసలు రెస్ట్ తీసుకోడు, తన బుర్రకు ఒక ఐడియా వచ్చిందంటే ఆగడు. అది.
అది పక్కన పెడితే అంటే నాకు అదే, నేను అలా నిజంగా కనుక అందరూ అలాగే వెళ్తే ఏమో ఈ జర్నీ ఎటు వెళ్తుందో తెలీదు. ఎందుకంటే ఇండస్ట్రీ చాలా మందిని చూసింది, చాలా మందిని వచ్చారు వెళ్ళిపోయారు ఆ ఫ్లోలో. మనం ఇక్కడ ఉన్న నాళ్ళు యాక్చువల్గా చాలా జాగ్రత్తగా చేసుకుంటూ మనం వెళ్ళిపోవాలి. కానీ ఇది మనదే, ఇది మన అడ్డా, మన సక్సెస్లు ఇస్తాం, మన దేవుళ్ళు కాదు కంటిన్యూగా సక్సెస్లు హిట్లు ఇవ్వడానికి, ఇక్కడ వరాలు ఇవ్వడానికి. ఇక్కడ ఏంటంటే మనం కాన్షియస్లో ఉండి పని చేయాలి. ఈ కాన్షియస్లో ఉండి పని చేసినప్పుడు మనకు వచ్చిన చిన్న ఆపర్చునిటీ కూడా పెద్ద ఆపర్చునిటీ లాగానే. నేను ఇప్పుడు ఇది చేస్తున్నాను, ప్రతిరోజు పండుగ తర్వాత మధ్యలో గ్యాప్ ఏది కరోనా వచ్చింది, నా చుట్టూ ఒక దగ్గర దగ్గర 100-200 మంది ఉన్నారు, అందరికీ ఒక తెలియని ఒక ఎంప్లాయ్మెంట్ కావాలి, నాకు డబ్బులు కావాలి. ఈ దాంతో ఏం చేశాను, ఒక చిన్న సినిమా తక్కువ బడ్జెట్లో చేశాను. బిఫోర్ రిలీజే మేము చాలా హ్యాపీగా ఉన్నాం, అందరికీ అన్నీ అయింది, అది అలా సక్సెస్ అయింది. అంటే దాని రేంజ్కి అంతే అవ్వాలంటున్నా, అట్లా ఆలోచించాలి. కానీ ఇంకా అసలు మనం ఈ గ్రాఫ్ నమ్మ గబుక్కుని చిన్న సినిమా చేసి పోతే ఆ ఇన్సెక్యూరిటీలోకి వెళ్ళామని అంటే మనం ఇది చేయం. ఎందుకంటే మన డైరెక్టర్లు ఈవీవి గారు కానీ, ఈవీవి గారు పెద్ద సినిమాలు చేస్తూ కూడా చిన్న సినిమాలు చేసేవాళ్ళు, దాసనారాయణరావు గారు, ఇట్లా మన ప్రీవియస్ మన డైరెక్టర్లను చూస్తే కోడి రామకృష్ణ గారు ఒక డైరెక్టర్ 100 సినిమాలు తీసిన డైరెక్టర్లు నలుగురు ఐదుగురు ఉన్నారు మన తెలుగు ఇండస్ట్రీలో. అంత గొప్ప దర్శకులు ఉన్న ఇండస్ట్రీ ఇది. వాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకుంటాం? ఇంకా మనం వాళ్ళ సినిమాలు చూసి నేర్చుకోవటం కాదు, వాళ్ళు తీసిన విధానం చూసి నేర్చుకోవాలి. వాళ్ళు ఎలా ఇన్ని సినిమాలు హ్యాండిల్ చేశారు, ఇన్ని కథలు హ్యాండిల్ చేశారు, ఇంతమంది స్టార్స్తో చేస్తూ కూడా చిన్న సినిమాలని ఎలా బతికించుకున్నారు అనేది చేయాలి. అందుకని నాకు చిన్న సినిమా ఎప్పుడున్నా సరే నేను అసలు ఆ టోన్లోకి వెళ్ళను, డెఫినెట్గా చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. సార్ సార్
maruthi గారు, gopichand లాంటి యాక్షన్ హీరోని మీ జోనర్లోకి తీసుకొచ్చారు, ప్రజెంట్ చేస్తున్నారు. రేపు ప్రభాస్ని చిరంజీవి గారిని ఎలా ప్రజెంట్ చేయబోతున్నారు? అంటే వాళ్ళని కూడా మీ దారిలోకి తెచ్చుకుంటారా, మీరు ఆయన దారిలోకి వెళ్తారా?
సార్ అవన్నీ జనంలో ఉన్న అనౌన్స్మెంట్లు. ప్రస్తుతానికి ఆ అనౌన్స్మెంట్లు ఉంచుదాం. ఈ pakka commercial రిలీజ్ తర్వాత నేను నెక్స్ట్ నా ప్రాజెక్ట్ ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. మీరందరూ నిజంగా, ఎందుకంటే నాకు బిగినింగ్ నుంచి తోడున్న మీడియా మిత్రులందరూ, రవిచంద్ర గారు కానీ, అంటే ఇక్కడ పేరు పేరున ప్రతి ఒక్కళ్ళు ఫేస్ తెలుసు, ప్రతి ఒక్కళ్ళు ఇది తెలుసు. కొత్తగా వచ్చిన డిజిటల్ బ్యాచ్ తప్పించి ఆల్మోస్ట్ అందరూ నాకు తెలిసిన వాళ్ళే, నా ఎదుగుదల చూసిన వాళ్ళే. డెఫినెట్గా మీరు నేను ఒక నెక్స్ట్ ఫేజ్కి వెళ్ళటం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి ఆ ఫేజ్లోకి వెళ్తున్నాను. అది త్వరలోనే నేను అనౌన్స్ చేస్తాను తప్పకుండా. Thank you.